హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదలవ్వడం జరిగింది. నాలుగు నుంచి దరఖాస్తుల స్వీకరణ, అదే రోజు విధి విధానాలు. గతంలో దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు పరీక్షా కేంద్రాలు, కంప్యూటర్ ఆధారిత పరీక్ష విధానమే. మే ఇరవై తర్వాత పది రోజుల పాటు ఉండే అవకాశం అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మనకి క్లియర్గా వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్ర స్థాయి ఉపాధ్యాయ నియామకాలకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల భర్తీ ఇచ్చిన నోటిఫికేషన్ బుధవారం రద్దు చేసింది. సో వాటికి అదనంగా ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు పోస్టులని భర్తీ అంటే యాడ్ చేస్తూ చేసింది. ఈ నెల నాలుగు నుంచి విధి విధానాలు విడుదలవుతాయి. సో మనకి గతంలో ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల మంది ఈ యొక్క దరఖాస్తు చేసుకున్నారు. పాత నోటిఫికేషన్ రద్దు చేసినప్పటికీ దరఖాస్తు చేసుకున్న వారికి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. హైదరాబాద్లో ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, రంగారెడ్డిలో మూడు వందల డెబ్బై తొమ్మిది ఖాళీలు. తర్వాతి స్థానం మనకి నల్గొండ, నిజామాబాద్, పెద్దపల్లికి పోస్టులు ఎక్కువ అని చెప్పేసి రావడం జరిగింది. కొంతమేరకు పోస్టుల వివరాలు కూడా దొరికి ఇవ్వడం జరిగింది. సో హైదరాబాద్లో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆదిలాబాద్ ఎంత ఉన్నాయి మూడు వందల ఇరవై నాలుగు, భద్రాద్రి కొత్తగూడెం నాలుగు నలభై ఏడు, హైదరాబాదు ఎనిమిది డెబ్బై ఎనిమిది, జగిత్యాల, జనగాం, ఇట్లా మనకి అన్ని డిస్టిక్ల వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇక్కడ చూసుకోవచ్చు, నల్గొండ జిల్లా చూసుకుంటే ఆరు వందల ఐదు వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇందులో మనం పైన గమనించుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్లు, లాంగ్వేజ్ పండిట్లు, పీఈటీ, ఎస్జిటి, స్పెషల్ టీచర్లు, అంటే ఈ కాలమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకి ఎస్జిటీలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటా మనకి నల్గొండలో చూసుకోవచ్చు. ఎస్జిటీలు వచ్చేసరికి నల్గొండలో మూడు వందల ఎనభై మూడు ఎస్జిటి పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో ఇది మొత్తానికైతే ఈ పోస్టులకి సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వారందరూ అప్లై అయితే చేసుకోవచ్చు. ఫర్దర్గా ఏ డౌట్స్ ఉన్నా అడగండి. Thank you for watching. Have a nice day.